అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా సాఫ్ట్ milkMysorepak ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక 3 స్పూన్లు దాకా శనగపిండి వేస్తున్నాను. మొదట ఒక 2 స్పూన్లు శనగపిండి వేసి నెయ్యిలో అంతా బాగా కలిసిన తర్వాత మరొక స్పూన్ వేస్తున్నాను. ఇలా 3 స్పూన్ల నెయ్యికి 3 స్పూన్ల శనగపిండి వేసుకొని మొత్తం నెయ్యిలో ఈ శనగపిండి అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. శనగపిండి అంతా నెయ్యిలో ఇలా బాగా ఫ్రై అయిపోయి కొంచెం కలర్ మారుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక 200 గ్రాముల దాకా పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు బయట పెట్టేసుకొని ఈ పన్నీర్ని ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పన్నీర్ని అయితే ముక్కల కింద కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. మామూలుగా అయితే milkMysorepak మిల్క్ పౌడర్తో చేస్తాము, కానీ ఇలా పన్నీర్తో చేసినా చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇందులో సరిపడా పాలు వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇన్ని పాలు అనేం లేదు, పన్నీర్ మొత్తం మెత్తగా అయిపోవాలంటే ఎన్ని పాలు అవసరమవుతాయో అన్నీ చూసుకొని వేసుకోండి. ఇక ముందుగా మనం శనగపిండిని అయితే నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులోనే ఈ గ్రైండ్ చేసుకున్న పన్నీర్ మొత్తాన్ని వేసుకోవాలి. క్రీమ్ లాగా ఉంది. ఈ క్రీమ్ని మొత్తాన్ని శనగపిండి మిశ్రమంలో వేసుకొని శనగపిండి మొత్తం క్రీమ్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నారంటే శనగపిండి అంతా కొంచెం ఉండల్లాగా అయిపోయే అవకాశం ఉంది. సో కొంచెం చల్లారిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పన్నీర్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం రెండు బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇందులోనే ఒక కప్పు దాకా బెల్లం వేస్తున్నాను. మీకు ఇష్టమైతే పంచదార అయినా వేసుకోవచ్చు. అండ్ ఒక 2 చిటికెలు దాకా యాలకుల పొడి వేసుకొని ఈ బెల్లం కూడా ఇందులో కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బెల్లం అంతా కరిగిపోయి ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక వాటర్ కానీ పాలు కానీ నెయ్యి కానీ ఏమీ వేయక్కర్లేదు. ముందు వేసుకున్న నెయ్యే సరిపోతుంది. పాలు అయితే ఇక అవసరం లేదు, ఇదంతా దగ్గర పడిపోవాలి కదా. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయి స్వీట్ మొత్తం దగ్గరగా అయిపోయింది. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక చిటికెడు దాకా కలర్ వేసాను, ఫుడ్ కలర్. మీకు ఆప్షనల్ అనమాట, ఇది వేసుకోవాలనేం లేదు. మంచిగా కలర్ కనిపించాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే ఒక చిటికెడే వేసానండి. ఈ ఫుడ్ కలర్ మొత్తం స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. కాస్త చల్లారింది. కాస్త చల్లారిన తర్వాత మనకి ఇలా మొత్తం పొడి పొడిగా అయినట్లుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్నైనా స్కిప్ చేయొచ్చు. ఇక నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బాదాము పిస్తా వేసుకొని ఇవి రెండు ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకుంటున్నాను.
చూసారు కదా, ఇవంతా ఇలా బాగా కలిసిన తర్వాత దీన్ని చేత్తో బాగా ముద్దలాగా తీసుకోవాలి. ఇలా ముద్దలాగా తీసుకున్న దీన్ని ఏదైనా ఆయిల్ పేపర్లో కానీ బటర్ పేపర్లో కానీ వేసుకొని మొత్తం మనం రోల్ లాగా చుట్టేసుకోవాలి. ఇలా క్రాక్స్ ఏమీ లేకుండా రోల్ లాగా గట్టిగా చుట్టుకున్నారంటే మనకి ఒక రోల్ లాగా వచ్చేస్తుంది. దీన్ని ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా రోల్ లాగా చేసేసి దీన్ని ఇప్పుడు థ్రెడ్తో కానీ లేదా చాక్తో కానీ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. స్వీట్ షాప్లో తీసుకుంటే మిల్క్ మైసూర్ పాక్ ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ నెయ్యి లేకుండా ఈజీగా చేసేసేయచ్చు. వందలు వందలు ఖర్చు పెట్టి బయట కొనుక్కునే బదులు ఇలా ఇంట్లోనే చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ మిల్క్ మైసూర్ పాక్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.